హాయ్ అండి, welcome to book foods channel. ఈరోజు మన రెసిపీ poornamkudumulu. శ్రావణమాసంలో మంగళగౌరి వ్రతానికి, వరలక్ష్మి వ్రతానికి చేసే ఈ poornamkudumulu చాలా సులభంగా త్వరగా ఎలా రెడీ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ముందుగా మనము ఒక కుక్కర్ తీసుకొని కుక్కర్లో ఒక గ్లాస్ శనగపప్పు వేసుకోవాలి. శనగపప్పుని ఒక 2-3 సార్లు మంచిగా కడుక్కోవాలి, నీట్గా శుభ్రంగా. ఎప్పుడైనా మనము పూర్ణం చేయాలి అనుకుంటే ఒక హాఫ్ అన్ అవర్ ముందే మనం పప్పు అనేది కడిగేసి పెట్టేసుకోవాలి. 2-3 సార్లు కడిగేసేసి తర్వాత ఒక గ్లాస్ శనగపప్పుకి 3 గ్లాసుల నీళ్ళు వేసుకోవాలి. హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుంటే మంచిది. లేదు టైం లేదనుకున్నప్పుడు 15 మినిట్స్ అయినా పర్వాలేదు. మినిమం 15 మినిట్స్ పెట్టుకోవాలి, మ్యాక్సిమం హాఫ్ అన్ అవర్, అంతకంటే ఎక్కువ కూడా పెట్టుకోకూడదు. ఎందుకో చెప్తాను, వీడియో చివరి దాకా చూడండి. తర్వాత మూత పెట్టేసేసి హాఫ్ అన్ అవర్ అలాగే ఉంచుకున్నాను. హాఫ్ అన్ అవర్ తర్వాత వెయిట్ పెట్టేసేసుకుని స్టవ్ పై మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి, హైలో పెట్టుకోకూడదు. ఒక 5-6 విజిల్స్ వచ్చే వరకు పెట్టుకోవాలి. 5 విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్ మూత తీస్తే చూపిస్తాను చూడండి, పప్పు బాగా మంచిగా ఉడికిపోయింది. అందుకనేసి మనము హాఫ్ అన్ అవర్ ముందే కడిగి పెట్టుకోవాలి శనగపప్పుని. ఎప్పుడైనా కూడా పూర్ణం చేయాలంటే అప్పుడే మంచిగా ఉడుకుతుంది, పర్ఫెక్ట్గా పూర్ణం కుదురుతుంది. మీరు ఎక్కువసేపు నానబెట్టారంటే మరీ మెత్తబడిపోయి మనం బెల్లం వేసిన తర్వాత ఇంకా లూజ్ ఎక్కువైపోతుంది, మనకి చాలా టైం పడుతుంది, పూర్ణం కూడా లూజ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. కాబట్టి హాఫ్ అన్ అవర్ అనేది చాలా చాలు, అంతకంటే ఎక్కువ కూడా అవసరం లేదు. 15 minutes to half an hour పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పూర్ణం కట్టును తీసేసుకుందాము. అంటే దాంట్లో వచ్చిన వాటర్ తీసేసుకుంటే ఇది మనం రసం చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది పూర్ణం చారు. దాంట్లో ఉన్న వాటర్ మొత్తం కూడా తీసేసుకోవాలి. ఇప్పుడు నేను చెప్పే ప్రాసెస్లో మిక్సీ యూజ్ చేయకుండా, రుబ్బురోలు యూజ్ చేయకుండానే మనం పూర్ణం రెడీ అయిపోతుంది చూడండి. అంటే ఇది కుడుములకు మాత్రం పనికొస్తుంది, యూజ్ చేసుకోవచ్చు. bakshalu కైతే మనం తప్పకుండా రుబ్బుకోవాల్సి వస్తుంది, ఎందుకంటే మెత్తగా ఉండాలి కాబట్టి. ఇప్పుడు దీంట్లో ఉన్న వాటర్ మొత్తం కూడా తీసేసుకున్నాను. వాటర్ తీసేసుకున్న తర్వాత ఒకసారి గరిటెతో ఇలా ఒత్తుకోవాలి. దీన్ని మనము వేరే డిష్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము.
వేరే డిష్లోకి ఇలాంటి ఒక డిష్లో తీసుకున్న తర్వాత గరిటెతో ఒకసారి మనము మెత్తగా చేసుకోవాలి. గరిటెతో కూడా అవుతుంది చూడండి. కొద్దిపాటిగా మెత్తగా అయిన తర్వాత ఇలా ఒక గ్లాస్ తీసుకోవాలి. పెద్ద సైజ్ వాటర్ గ్లాస్ ఉంటుంది కదా, అది తీసుకొని మనము పూర్ణం రుబ్బుతాం కదా, రుబ్బు రోళ్ళు, దాంతో రుబ్బినట్టుగానే మనం రుబ్బుకోవాలి. ఫస్ట్ ఇలా కొద్దిగా మ్యాష్ చేసుకోవాలి. పప్పు గుత్తి కూడా యూజ్ చేయొచ్చు, కానీ గ్లాస్తో కూడా చాలా బాగా వస్తుంది. చూడండి, ఈ విధంగా రుబ్బుకోవాలి మంచిగా. మనకు ఇది వేడిగా ఉంటుంది కాబట్టి మిక్సీ వేసుకునే అంత టైం కూడా ఉండదు హడావిడిలో. ఇలా చేసుకున్నా కూడా త్వరగా అయిపోతుంది మీకు. మనం కొన్ని చేసినప్పుడు అంటే ఒక 10 వరకు చేసినప్పుడు ఈ ట్రిక్ అనేది బాగా యూజ్ అవుతుంది. కుడుములకు కాబట్టి ఈ పూర్ణం అనేది ఓకే అనమాట. మరీ మెత్తగా అవసరం లేదు కుడుములకి, ఇలా ఉన్నా సరిపోతుంది. ఈ విధంగా చేసుకుంటే మనకి మెత్తగా శనగపప్పు అనేది మెత్తగా అయిపోతుంది. చూడండి ఎంత మెత్తగా అయిందో. ఇలా ఒక 5 మినిట్స్లోనే మనం మెత్తగా రెడీ చేసుకోవచ్చు. ఎక్కడన్నా కొద్దిగా ఒక పప్పు అలా ఉన్నా కూడా పర్వాలేదు, కుడుములకు కాబట్టి యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని మనము బెల్లం వేసి ఉడికించుకోవాలి. పప్పుతో సహా ఉడికించుకోవచ్చు, కానీ తర్వాత మనకు అది కంపల్సరీగా మనము మిక్సీ వేసుకోవాల్సి వస్తుంది. కుడుములకు ఇలా చేసుకుంటే మీకు కొద్దిగా శ్రమ అనేది తగ్గుతుంది. ఒక గ్లాస్ పప్పు తీసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఒక గ్లాస్ బెల్లం వేసుకోవాలి. ఫస్ట్ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడే నేను మీకు ఒక ట్రిక్ కూడా చెప్తాను, మనకు పూర్ణం త్వరగా అవ్వాలంటే ఏం చేయాలి అనేసి. దీనిలో కొద్దిగా వాటర్ వేసుకొని, బెల్లంలో డస్ట్ ఉంటుంది కాబట్టి ఒకసారి కరిగిన తర్వాత స్టవ్ పై పెట్టుకుని సిమ్లో పెట్టుకోవాలి. ఇది కరిగిన తర్వాత మనము వడబోసుకుందాము. వడబోసుకున్న తర్వాత ఏం చేయాలో చెప్తాను. చూడండి, ఈ విధంగా కరిగిన తర్వాత వడబోసుకోవాలి. వడబోసేసుకుని మళ్ళీ అదే గిన్నెలో మనము ఇందాక రుబ్బుకున్నటువంటి శనగపప్పు ఉంది కదా, దాన్ని వేసుకోవాలి. దాంట్లోనే ఈ కరిగించుకున్నటువంటి బెల్లం కూడా వేసేసుకోవాలి. శనగపప్పు దాంట్లో బెల్లం వేసాం కదా, తర్వాత ఇలా ఉడకాలన్నమాట. రెండు కూడా మంచిగా మిక్స్ చేసుకోవాలి బాగా కలిసే విధంగా. మనకు పప్పు బెల్లం వేసి ఉడికించుకోకుండా ఇలా కొద్దిగా మెత్తగా చేసుకొని బెల్లం వేసుకొని ఉడికించుకుంటే మనకి త్వరగా అయిపోతుంది.
చూడండి, ఈ విధంగా ఉడుకుతున్నప్పుడు ఒక హాఫ్ గ్లాస్ చక్కెర వేసుకుంటున్నాను నేను. మనకు పూర్ణం మంచిగా తీపి రావాలంటే ఖచ్చితంగా ఒక గ్లాస్ శనగపప్పుకి 1.5 గ్లాస్ బెల్లం తీసుకోవాలి. లేదంటే 1.75 తీసుకున్నా పర్లేదు. ఇక్కడ చూడండి, కొద్దిగా జాజికాయ తురిమి వేసుకుంటున్నాను. కావాలంటే ఇలాచి కూడా వేసుకోవచ్చు. జాజికాయ మంచి స్మెల్ ఉంటుంది, స్వీట్స్లో చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి తెలియని వాళ్ళు. జాజికాయ వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసేసుకుని మంచిగా ఉడికించుకోవాలి. గ్లాస్కి 1.5 గ్లాస్, 1.75 కూడా తీసుకోవచ్చు. మీకు పూర్ణం చేసే అంటే ఎక్స్పీరియన్స్ ఉన్నట్టయితే 1.75 తీసుకున్నా కూడా పూర్ణం మంచిగా తీయగా చాలా బాగా దగ్గర వస్తుంది. చూడండి, ఈ విధంగా కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. మంచి స్మెల్ వస్తుంది నెయ్యి వేయడం వలన పూర్ణంకి. ఖచ్చితంగా పూర్ణంలో కొద్దిగైనా నెయ్యి వేసుకోవాలి. ఈ విధంగా మంచిగా ఉడకాలన్నమాట. నేను చక్కెర ఎందుకు యూజ్ చేస్తాను మిగిలిన హాఫ్ గ్లాస్ అంటే, మనము పండుగలప్పుడు త్వరగా చేసుకోవాలి అన్నప్పుడు, నైవేద్యానికి ఒక 9-10 చేసుకోవాలి అనుకున్నప్పుడు ఇలా చక్కెర వేయడం వల్ల మనకు తొందరగా పాకం అనేది అది అయ్యి తొందరగా రెడీ అవుతుంది అనమాట. పూర్ణం అనేది తొందరగా గట్టిపడుతుంది, చిక్కబడుతుంది. అందుకనేసి హాఫ్ గ్లాస్ నేను చక్కెర తీసుకున్నాను. బెల్లం తీసుకున్నా పర్లేదు, తీసుకోవచ్చు, కానీ కొద్దిగా టైం ఎక్కువ పడుతుంది. ఈ విధంగా పూర్ణం అనేది చేసుకోవాలి. చూడండి కన్సిస్టెన్సీ ఎలా అయిందో. ఇప్పుడు మాత్రం చెయ్యి వదలకూడదు. మనం చక్కెర వేసిన తర్వాత కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి. చూడండి, మనం పైనుంచి చేస్తే అలా గట్టిగా పడాలన్నమాట పూర్ణం. ఇలా ముద్దలా పడితే పూర్ణం కరెక్ట్గా అయినట్టు. పూర్ణం చల్లారేలోపు మనము పిండి కలిపి పెట్టేసుకుందాము. ఇక్కడ నేను గోధుమ పిండి తీసుకున్నాను. గోధుమ పిండిలో కొద్దిగా వాటర్ వేసుకొని పిండిని కలుపుకోవాలి. ఖచ్చితంగా కుడుములకి గోధుమ పిండే యూజ్ చేయాలి, మైదా యూజ్ చేయకూడదు. మంచిగా గట్టిగా కలుపుకోవాలి. చపాతీ పిండి కంటే గట్టిగా ఉండాలి కుడుములకి ఎప్పుడైనా కూడా. ఎందుకంటే పూర్ణంలో వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి మనం పైన ఉన్న పిండి లూజ్ చేసామంటే లోపల కూడా తడి ఉంటుంది కాబట్టి అవి మరీ ముడుచుకొని పోతాయి. కాబట్టి పైన మనకి గట్టిగా ఉండాలి పూరి అనేది. లోపల ఎలాగో స్టఫింగ్ కూడా ఉంటుంది కదా, పూరి గట్టిగా ఉంటే పిండి కుడుములు అనేవి మంచిగా అవుతాయి. చూడండి, ఈ విధంగా గట్టిగా కలుపుకోవాలి. ఇక్కడ నేను ఏమాత్రము నూనె కూడా వేయట్లేదు, కొద్దిగా వాటర్ వేసుకొని ఇలా మంచిగా కలుపుకున్నాను గట్టిగా. తర్వాత దీన్ని పక్కన పెట్టేసేసుకోవాలి, మూత పెట్టేసేసి. చూడండి కన్సిస్టెన్సీ ఇలా ఉంది. తర్వాత ఇలా కలిపేసేసుకొని మూత పెట్టేసేసుకొని పెట్టేసుకుంటున్నాను.
చల్లారిన తర్వాత పూర్ణం చూడండి ఎంత గట్టిగా అయిందో, చాలా చాలా బాగా అయింది. మీరు కుడుములకైతే ఇలాగే యూజ్ చేసుకోవచ్చు. ఒకవేళ bakshalకైతే ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకుంటే మనకి మెత్తటి పూర్ణం అనేది రెడీ అయిపోతుంది. నేను చెప్పిన ఈ ట్రిక్తో చేయండి, మీకు పూర్ణం అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఫస్ట్ టైం చేసినా కూడా మీరు ఇలా చేశారంటే పూర్ణం చెడిపోయే ఛాన్సే ఉండదు, అంటే లూజ్ అయ్యే ఛాన్సే ఉండదు, మీకు త్వరగా కూడా అయిపోతుంది. ఈ విధంగా అన్నీ రెడీ చేసి బాల్స్ ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. చూడండి ఎంత బాగా వస్తుందో పూర్ణం అనేది. మరీ డ్రై కూడా అయిపోకూడదు, కొద్దిగా తడి ఉండాలన్నమాట పూర్ణంకి ఎప్పుడైనా కూడా. bakshalu చేసినా కూడా kudumulu చేసినా కూడా మరీ డ్రై అయిపోయింది అనుకోండి భక్షాలకైతే లోపలంతా కూడా పొడి పొడిగా రాలిపోతుంటుంది. కాబట్టి కొంచెం తడి అనేది ఉండాలి. అదే కన్సిస్టెన్సీ కరెక్ట్గా చూసుకొని చెక్ చేసుకొని మనము స్టవ్ ఆఫ్ చేసుకోవాలన్నమాట. చల్లారిన తర్వాత ఇంకా గట్టి పడుతుంది. ఇప్పుడు మనము kudumulu రెడీ చేసుకుందాము. చూడండి, ఇదా బాల్స్ చేసి పెట్టుకున్నాను పక్కన. ఇప్పుడు పిండిని ఒకసారి మళ్ళీ పిసుక్కోవాలి మంచిగా. ఇలా పిసుక్కున్న తర్వాత మనము చిన్న చిన్న బాల్స్గా ప్రిపేర్ చేసుకొని పూరీ చేసుకొని kudumulu చేసుకుందాము. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకున్నాను చేయికి. మన ఛానల్లో ఏ వీడియో అయినా ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా ఈజీగా నేర్చుకోవచ్చు. ఏ రెసిపీ అయినా కూడా పర్ఫెక్ట్గా ఏది స్కిప్ చేయకుండా ఉంటుంది ప్రతి ఒక్కటి కూడా. తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్ని రకాల వంటకాలు ఉంటాయి మన ఛానల్లో. నార్త్ ఇండియన్, సౌత్ ఇండియన్, తర్వాత బ్రాహ్మిన్స్ స్టైల్, కర్ణాటక, మహారాష్ట్ర రెసిపీస్ అన్నీ కూడా ఉంటాయి మన ఛానల్లో. పిండి వంటలు ఈ విధంగా బాల్స్లా ప్రిపేర్ చేసుకోవాలి. ఏదైనా కూడా మనం క్లియర్గా చూసామంటే, అబ్జర్వ్ చేసామంటే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. వీడియో స్కిప్ చేసుకుంటూ చూసామంటే ఏమీ తెలియదు, మళ్ళీ మాకు రాలేదు అనేసి అనవద్దనమాట. అంటే ఒకసారి చూసినప్పుడు మనం క్లియర్గా చూసామంటే పర్ఫెక్ట్గా తెలుస్తుంది. ఏదైనా నేర్చుకోవాలి అంటే కొద్దిగా టైం అనేది స్పెండ్ చేయాలి, అప్పుడే మనకి వస్తుంది. ఊరికే 10 వీడియోలు చూసేదానికంటే ఒక వీడియోనే మనం క్లియర్గా చూసామంటే క్లియర్గా తెలుస్తుంది. అందుకోసమే ఇక్కడ ఏది స్కిప్ చేయకుండా ప్రతి ఒక్కటి కూడా చూపిస్తాను నేను. ప్రతి ఒక్క అంటే కొత్తగా చేసే వాళ్ళైనా కూడా నేర్చుకోవాలి అనే ఉద్దేశంతో ఈ విధంగా పూరి అనేది చేసుకోవాలి.
మరీ పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా చేసుకోవాలి. మనకి పూర్ణం అనేది వెయిట్ ఉంటుంది, బరువు ఉంటుంది. మామూలుగా కర్జకాయల పూర్ణం లాగా ఉండదన్నమాట, అదే లైట్ వెయిట్ ఉంటుంది. అంటే దీంతో కంపేర్ చేస్తే ఈ పుట్నాలది అది కొంచెం వెయిట్ తక్కువ ఉంటుంది. ఇది మనం ఉడికించింది కాబట్టి పూర్ణం వెయిట్ ఉంటుంది కాబట్టి పూరి అనేది కొద్దిగా థిక్గా ఉండాలి. మరీ థిక్గా ఉండదు, మరీ థిన్గా ఉండకూడదు. ఈ విధంగా మనము పూరీలు ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. ఒక 2-3 పూరీలు అయిన తర్వాత ఇప్పుడు చూడండి, మనం కర్జకాయలు చేసేది ఉంటుంది కదా, దాంతోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. లేదంటే కూడా అల్లుకొని కూడా చేసుకోవచ్చు. త్వరగా అయ్యేటప్పుడు ఇలాంటివి యూజ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం పూర్ణం లోపల స్టఫింగ్ పెట్టేసుకుందాము. కొద్దిగా నొక్కేసేసి పెట్టుకోవాలి. పూర్ణం కూడా నిండా వస్తుంది మనకి. చూడండి, ఈ విధంగా తీసేసుకోవాలి సైడ్స్ అంతా కూడా. మిగిలిన దాన్ని తీసేసుకుని ఇది పక్కన పెట్టేసుకోవాలి. చూడండి ఎలా వచ్చిందో చూపిస్తాను. చాలా బాగా వచ్చింది. ఈ విధంగా ట్రై చేయండి, తప్పకుండా వస్తాయి. అందుకనే కొత్తగా చేసేవాళ్ళు చిన్న గ్లాస్తో వేసుకొని ట్రై చేయండి. చూడండి చాలా బాగా వచ్చింది. ఇప్పుడు ఇంకొకటి చేసి చూపిస్తాను చూడండి. ఈ విధంగా పెట్టేసుకోవాలి. తర్వాత పూర్ణం మధ్యలో పెట్టుకోవాలి. మనము చేతి దాంట్లో పెట్టినప్పుడు అంటే పూర్ణం పెట్టినప్పుడు అది కొద్దిగా బెండ్ చేసుకొని మనం క్లోజ్ చేసుకోవాలన్నమాట. అప్పుడు మంచిగా కరెక్ట్గా క్లోజ్ అవుతుంది, షేప్ అనేది బాగా వస్తుంది. మిగిలిన ఎక్స్ట్రా పిండి అంతా కూడా తీసేసుకోవాలి. ఇలా రెడీ చేసుకొని మీకు ఇంకొకటి విషయము, ఈ poornamkudumulu చేసుకున్నప్పుడు డ్రై అవ్వద్దనమాట. అంటే చేసినవి మనం మామూలుగా కర్జకాయలు చేసినప్పుడు అది డ్రై అయిన తర్వాత, కొద్దిగా డ్రై అయిన తర్వాత మనము ఫ్రై చేసుకుంటాం కదా. ఇవి మాత్రము ఒక 2-3 చేసేసుకొని అట్లా తొందరగానే మనము ఫ్రై చేసుకోవాలి, లేదంటే అది పూర్ణం బయటకు వచ్చేస్తుంది. ఇలా నేను ఒక 7-8 కుడుములు రెడీ చేసుకున్నాను. త్వరగా మనము దీన్ని డీప్ ఫ్రై చేసుకోవాలి, ఎక్కువసేపు ఆరబెట్టుకోకూడదు అనమాట. ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకుందాము. ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత, మరి ఎక్కువ వేడి అవ్వాల్సిన అవసరం లేదు, కొంచెం వేడైన తర్వాత వేసుకోవాలి.
మంచిగా డీప్ ఫ్రై చేసుకోవాలి. మంచి కలర్ వచ్చే వరకు మెల్లిగా టర్న్ చేసుకోవాలి, లేదంటే ఓపెన్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి. చూడండి, ఈ విధంగా కుడుములు రెడీ చేసుకోవాలి. దీన్ని ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాము. కుడుములు రెడీ అయిపోయినాయి చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసము Book foods ఛానల్ని చూస్తూనే ఉండండి. Thank you for watching.